హాయ్, అందరికీ నమస్తే. నేను ప్రొద్దున్నే లేవంగానే మందార చెట్టు మీద ఏదో మెదిలినట్టు కనిపించిందండి. ఏంటా ఏంటా మెదిలిందని నేను దగ్గరికి వెళ్ళి చూశానండి. ఆశ్చర్యపోయానండి చూసి. ఎందుకు ఆశ్చర్యపోయాను అని మీరు అనొచ్చు. మరి ఆశ్చర్యమే కదండి. మరి అది ఒక పిచ్చుక కనిపించిందండి. పిచ్చుక. ఈ పిచ్చుకలు ఇదివరకు బాగా ఎక్కువగా కనిపించాయండి. ఈ మధ్యకాలంలో అస్సలు కనిపించట్లేదండి. పిచ్చుకలు కానీ, రామచిలకలు కానీ, పక్షులు కానీ, కాకులు కానీ, గ్రద్దలు కానీ ఇసుమంటి ఏమీ సరిగ్గా కనిపించట్లేదండి. మా చిన్నతనంలో చాలా ఎక్కువగా కనిపించాయండి. ఆరు బయట మేము సాయంకాలం మాటలు ఆరు బయట చాపేసుకొని అందరం పడుకునేవాళ్ళం అండి. ఆకాశం ఇంకా అలా చూస్తుంటే కాకులు, పక్షులు ఇవన్నీ ఆకాశంలో అలా వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితులు మనకు లేవండి. ఎందువల్ల అంటారు? ఈ వాతావరణం కాలుష్యం వల్ల ఈ పక్షి జాతులన్నీ అంతరించిపోతున్నాయండి. అందుకని నాకు ఆశ్చర్యం అనిపించిందండి. ఈ మధ్యలో అసలు పిచ్చుకలు అయితే అస్సలు కనిపిస్తలేదండి. ఇదివరకు ఆకాశంలో చూస్తేనండి గ్రద్దలు కనిపించాయండి. ఆ గ్రద్దలు కూడా ఇప్పుడు అస్సలు కనిపించడం లేదండి. ఉన్న కొలది ఈ పక్షులన్నీ ఈ వాతావరణం కాలుష్యం వల్ల అంతరించిపోతున్నాయండి. అందుకని నాకు చాలా ఆశ్చర్యం వేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకుందారని నేను ఈ వీడియోని తీశానండి. నా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేయండి. ఇట్లు మీ ఎంవిఆర్.